యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తాజాగా సలార్ సినిమాతో హిట్ కొట్టాడు. ఇక ఈయన ఫుల్ జోష్ మీద సినిమాలు చేస్తున్న సంగతి తెలిసిందే. నాగాశ్విన్ దర్శకత్వంలో కల్కి 2898 AD చిత్రంతో పాటు మారుతి దర్శకత్వంలో రాజాసాబ్ అనే చిత్రంలో చేస్తున్నాడు. ఇటీవల సంక్రాంతికి ఈ రాజాసాబ్ మూవీ పోస్టర్ రిలీజ్ అయ్యి ఆకట్టుకుంటుంది. అయితే ఈ మూవీని మొదట హీరోగా Tollywood star hero natural star నానిని అనుకున్నారట. ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం మేరకు మారుతి మొదట ఈ స్టోరీని పూర్తి చేసుకున్నాక కథను హీరో నానికి వినిపించారట. అయితే ఆయన ఈ కథను విని సున్నితంగా రిజెక్ట్ చేసినట్లు తెలుస్తుంది. ఇక ఇదే కథను డైరెక్టర్ మారుతి గారు వేరే హీరోలకు కూడా వినిపించినట్లు సమాచారం. అయితే ఎవరు ఈ మూవీపై ఆసక్తి చూపించలేదని టాక్. ఇక ఇదే కథను పలు మార్పులు చేర్పులు చేసి మారుతి చివరకు ప్రభాస్ దగ్గరకు తీసుకుపోయినట్లు తెలుస్తుంది. ఇక ప్రభాస్కు మారుతి స్టోరీ నచ్చడంతో వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. అలా రాజాసాబ్ మూవీ పట్టాలెక్కిందని తెలుస్తుంది. మొత్తానికి నాని రిజెక్ట్ చేసిన కథను ప్రభాస్తో తెరపైకి తెస్తున్నాడు డైరెక్టర్ మారుతి అంటూ రూమర్స్ వస్తున్నాయి. ఇందులో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ ఈ న్యూస్ మాత్రం టాలీవుడ్ వర్గాల్లో హల్చల్ చేస్తుంది.